ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం నేను మాతో కూడా దైవజనులు జెబరాజ్ గారు, అలాగే ఇంకా కొంతమంది అనుభవజ్ఞులైనటువంటి సేవకులు లియోరా వరల్డ్ టూర్స్ యొక్క రిఫర్మేషన్ టూర్కి వచ్చాము. అంటే సంఘ సంస్కర్తలు సంస్కరించినటువంటి ప్రాంతాలకు మేము రావడం జరిగింది. దాంట్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థలము విటెన్బర్గ్. ఇది జర్మనీ దేశంలో ఉంది. ఈ విటెన్బర్గ్ ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, దైవజనుడు అయిన మార్టిన్ లూథర్ గారు ఈ ప్రాంతంలో నివసించి, ఈ ప్రాంతంలో పెరిగి, ఇక్కడ ఆయన మొట్టమొదటి తన జీవితాన్ని క్రైస్తవత్వంలో, క్రీస్తు మార్గంలో ప్రయాణం ప్రారంభించినటువంటి ప్రదేశం. ఇక్కడ ఆయన మొదట అగస్టీనియన్ మాంక్గా తన యొక్క ప్రస్థానాన్ని ప్రారంభించారు. అంటే అగస్టీన్ యొక్క బోధలను బాగా పఠించి, ఆయన ఏ విధంగా థియాలజీని చెప్పారో దాన్ని బాగా నేర్చుకుని ఆయన మొదట సన్యాసిగా తన జీవితాన్ని ఆరంభించారు. మార్టిన్ లూథర్ గారు స్వాభావికంగా చాలా అన్వేషణ చేసేటువంటి స్వభావం కలిగిన వారు. ఆయన ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు దాన్ని పూర్తిగా దాని యొక్క లోతుల్లోనికి వెళ్ళేటువంటి అలవాటు ఆయనకు ఉండేది. ఆ దినాలలో అంటే పదిహేను పదహారవ శతాబ్దంలో ఈ యూరోప్ ప్రాంతంలో కేథలిక్ సంఘాలు చాలా ఎక్కువగా ఉండేవి. వారు కూడా ఒక మంచి క్రైస్తవ శాఖగా ఉన్నప్పటికీ కూడా ఆ రోజుల్లో పోపు వ్యవస్థ ద్వారా కొన్ని అక్రమాలు, అవినీతి జరిగింది. అదేంటంటే పాప పరిహారం నిమిత్తం కొన్ని పత్రాలు అమ్మి ఆ పత్రాలు కొనుక్కుంటే చనిపోయిన వారికి కూడా ఆ పాపమునకు సంబంధించిన శిక్ష నుండి తగ్గింపబడి వారు పరలోకానికి వెళ్ళిపోతారు, అదంతా పోపు గారి యొక్క చేతుల్లో ఉంటుంది అనేటువంటి ఒక ఒక దుర్బోధ ఆ దినాల్లో బాగా ప్రకటించడం జరిగింది. అప్పుడు మార్టిన్ లూథర్ దాన్ని చూసి చాలా విసుగు చెంది, ఈ సత్యాన్ని నేను ప్రజలకు తెలియచేయాలి, ఎలాగైనా వీరికి దేవుని వాక్యాన్ని గురించినటువంటి అవగాహన నేను కలిగించాలని ఆయన ఏం చేశారంటే తొంభై ఐదు ప్రశ్నలను సిద్ధం చేసుకుని ఆ తొంభై ఐదు ప్రశ్నలను ఇక్కడ ఈ ఈ చర్చి యొక్క ఆ గుమ్మానికి, ఏ గుమ్మం అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, ఆ గుమ్మం దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆ గుమ్మానికి మేకేసి కొట్టి అక్కడ ఆయన వేలాడదీశారు. నైంటీ ఫైవ్ థీసిస్ అంటారు దాన్ని. అందులో తొంభై ఐదు అంశాలను ఆయన ప్రస్తావించారు. పాప క్షమాపణ లేకుండా ఒక వ్యక్తి ఎలా రక్షించబడతారు? కేవలం పాప పరిహార పత్రం కొనుక్కుంటే సరిపోతుందా? ఏదో నోటితో కొన్ని మత సంబంధమైనటువంటి ఒప్పుకోళ్ళు ఒప్పుకున్నంత మాత్రాన అంతరంగంలో పశ్చాత్తాపము, మారు మనసు పొందకుండా ఒక వ్యక్తి ఎలా రక్షించబడతాడు, రక్షణకు అసలు ఏం చేయాలి అనేటువంటి విషయాలను గురించి ఇక్కడ ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. ఆ ప్రశ్నలు లేవనెత్తినప్పుడు ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఆయన చెప్పింది, ఒక వ్యక్తి కేవలము కృప ద్వారా మాత్రమే రక్షించబడతాడు తప్ప వేరొక సత్క్రియలను బట్టి కానీ, అతను కొనుక్కున్నటువంటి పాప పరిహారార్థ పత్రాలను బట్టి కానీ, మరి ఏ విధమైనటువంటి ఆచారాలను బట్టి కానీ ఒక వ్యక్తికి రక్షణ రాదు అనేది ఆయన స్పష్టంగా మరి వెలుగులోనికి తెచ్చినటువంటి అంశం. ప్రధానంగా ఆయన దృష్టిని ఆకర్షించినటువంటి లేఖన భాగము రోమాపత్రిక మొదటి అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వరకు ఉన్నటువంటి భాగాల్లో నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు అనే మాట ప్రత్యేకంగా ఆయన ఆకర్షించింది. ఆయన స్వతహాగా నీతి కోసం చాలా ప్రయాసపడినటువంటి వ్యక్తి. ఆయన ఆయన సన్యాసిగా ఉన్నప్పుడు ఉపవాసాలు చేసేవాడు, ఆయన తీర్థయాత్రలు చేసేవాళ్ళు, రోమ్ వెళ్ళేవాడు, మోకాళ్ళ మీద మెట్లు ఎక్కేవాడు, ఎన్నో రకాలైనటువంటి జపాలు తపాలు చేసేటువంటి వాడు, విపరీతమైనటువంటి రేయింబగళ్ళ ప్రార్థనలు చేసేవాడు. అయితే ఆయనకి ఇంకా ఆ పాప క్షమాపణను గురించినటువంటి పూర్తి నిర్ధారణ మనసులో కలిగేది కాదు. అంటే నేను చేసే ఈ ప్రయత్నాలు ఏమి నాకు ఫలితాన్ని ఇవ్వటం లేదు అని అనిపించింది. అప్పుడు ఈ లేఖనము ఆయనకి చక్కని సమాధానం ఇచ్చింది. ఏంటంటే విశ్వాసము ద్వారానే నీతి కలుగుతుంది. అంటే మనిషి చేసేటువంటి సొంత ప్రయత్నాలు కొంతమేరకే కానీ దేవుని యొక్క నీతిని సంపాదించుకోవటానికి అవి చాలవు. దేవుని నీతిని పొందాలంటే విశ్వాసం ద్వారానే పొందగలుగుతాను. ఆ విశ్వాసం కూడా వినుట ద్వారానే వస్తుంది. రోమాపత్రికలోనే ఉంది ఈ మాట. ఆ మాట కూడా యేసుక్రీస్తుని గురించిన మాట అయి ఉంది అని ఆ విషయాలను పూర్తిగా ఆయన ఆ రోమాపత్రిక మొదటి అధ్యాయము, మూడో అధ్యాయము, అలాగే నాలుగో అధ్యాయంలో అబ్రహాము కూడా దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని పౌలు చెప్పినటువంటి మాటను కూడా ఆయన చదివి, నేను కూడా దేవుని నమ్మితే యేసుక్రీస్తు యొక్క శిలువ యాగమును నేను నమ్మినట్లయితే నేను రక్షించబడతాను అని తెలుసుకుని తాను మొదట దానిని అనుభవించి తర్వాత ఈ ఈ చర్చి గుమ్మం ముందు ఆయన ఈ థీసిస్ రాశాడు. నైంటీ ఫైవ్ థీసిస్ని ఇక్కడ పెట్టడం జరిగింది. దానిని ఆయన యొక్క మిత్ర బృందం అంతా ఆ కరపత్రాలుగా ముద్రించి ఆ కరపత్రాలను యూరోప్ ఖండమంతా కూడా వ్యాప్తి చెందించారు. వెంటనే ఈ యొక్క యూరోప్ ఖండంలో ఉన్నటువంటి అసంఖ్యాకంగా ఉన్న భక్తులందరూ కూడా మార్టిన్ లూథర్ యొక్క ఆ భావాలతో ఏకీభవించారు. ఆ విధంగా రిఫర్మేషన్ ఉద్యమం ఇక్కడ నలుదిశలో వ్యాపించి సత్యము వెలుగులోనికి వచ్చింది. మరి అనేక సంవత్సరాలుగా మరుగున పడి ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యం యొక్క ప్రాధాన్యతను మార్టిన్ లూథర్ గారు వెలుగులోనికి తీసుకుని వచ్చి బైబిలే అన్నిటికంటే అత్యధికమైన ఉన్నతమైన అధికారం, బైబిల్ యొక్క అధికారానికి మధ్యవర్తుల యొక్క అధికారం సాటి రాదు, దేవుని వాక్యమే అల్టిమేట్ అథారిటీ అని సోలా స్క్రిప్చురా అనే ఒక ఆ యొక్క దానిని ప్రతిపాదించాడు. ఆ విధంగా ఈ రోజుకి మనం అందరం కూడా రిఫర్మేషన్ యొక్క ఫలితాలను మనం అనుభవిస్తున్నాం. మనందరం కూడా రక్షించబడింది కృప ద్వారానే. మారు మనసు పొంది యేసుక్రీస్తులందు విశ్వాసం ఉంచి రక్షించబడ్డాం. మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రొటెస్టెంట్ సంఘాలన్నీ మరి ప్రభు సువార్తను ఎంతో బలంగా ప్రకటించగలుగుతున్నాయి. మరి ఆ యొక్క సంఘ సంస్కర్తల యొక్క జీవితం జ్ఞాపకం చేసుకోవటం మనకు ఎంతో ఆశీర్వాదం. వాళ్ళు పడిన ప్రయాస, వాళ్ళు చేసిన పోరాటాలు, వారు చేసిన మరి పరిచర్య, వారు రాసిన గ్రంథాలు, వారు చేసినటువంటి పనంతా మన ముందు ఒక సజీవ సాక్ష్యంగా ఈ విటెన్బర్గ్లో కనబడుతుంది. ఆయన మండించినటువంటి ఆ జ్వాల ఇవాళ ఎందరో హృదయాల్లో అది మండుతోంది. ఒక సంస్కర్త అయినటువంటి మార్టిన్ లూథర్ గారిని మనం చూసి నేర్చుకోదగింది ఏంటంటే, మనం కూడా సత్యాన్ని మనం ఎక్కువగా మనం ఎత్తి పట్టుకుని సత్యానికి ఎక్కువ విలువిస్తే మనం సమాజానికి చాలా గొప్ప మేలు చేసిన వాళ్ళం అవుతాం. అది అది కూడా దేవుని వాక్యపు యొక్క సత్యాన్ని మనం వెలుగులోనికి తీసుకుని వస్తే ఎన్నో హృదయాలు వెలిగించబడతాయి. మరి అటువంటి బాటలో మనందరం నడుద్దాము. అటువంటి నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ విటెన్బర్గ్ చర్చ్ నుంచి మీ అందరికీ మరి ఇక్కడ ఉన్నటువంటి దైవజనులు పాస్టర్ జబ జబరాజ్ గారు, అదేవిధంగా ప్రశాంత్ గారు, ఇట్లా మా టూర్ మేనేజర్గా ఉన్న శివరామ్ గారు, మేమందరం మీకు గ్రీటింగ్స్ తెలియచేస్తున్నాం, శుభాలు తెలియచేస్తున్నాం. ఈ ప్రాంతం నుంచి ఆశీర్వాదములను మీకు తెలియచేస్తున్నాం. దేవుడు అందరినీ దీవించి మనందరి హృదయాల్లో ఆ రిఫర్మేషన్ జ్వాలను మండించును గాక. ఆమేన్.
Amen. Praise the Lord.